మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ డబుల్ సెవెన్ టూ డబుల్ నైన్ సిక్స్ నైన్ టూ డబుల్ నైన్ అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడిన మాటల్లోని వాళ్ళ తాలూకా బాధ ఒకటేంటంటే సొసైటీ పట్ల వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీ ప్రజాప్రతినిధులుగా అనేది చాలా క్లియర్ గా కనబడుతుంది యాక్చువల్ గా మనం అధికారంలోకి రాక ముందే ఈ విషయం చెప్పాలి అధ్యక్ష ఒక ఒక్క టూ మినిట్స్ నాకు ఒక టైం ఇవ్వండి ఎందుకంటే చాలా క్రూ చాలా క్రూషియల్ ఇష్యూ అండ్ ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష ఎందుకంటే లాస్ట్ టైం మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు యోగాలం చేసేటప్పుడు నేను చంద్రగిరి కాన్స్టియన్సీకి వెళ్ళాను అధ్యక్ష చంద్రగిరి కాన్షియన్సీకి వెళ్ళేటప్పుడు సేర్ దగ్గరకు వచ్చి ఒక తల్లి ఒక బిడ్డని తీసుకొచ్చి ఆ బిడ్డకి కూడా స్కార్ఫ్ కట్టుకుని వచ్చింది అధ్యక్ష తల్లి బిడ్డ ఇద్దరు స్కార్ఫ్ కట్టుకొని వచ్చారు ఏంటి విషయం అంటే లోకేష్ బాబు గారితోనే మాట్లాడాలి అని చెప్పి పక్కకెళ్ళి మా అమ్మాయిని గంజాయికి అలవాటు చేసేశారు మా అమ్మాయి గంజాయి అలవాటు పడిపోయింది నా బతుకు ఏంటో అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో తెలియట్లేదు నేను మా అమ్మాయి చనిపోవడం తప్పించి వేరే దారి లేదు అని చెప్పి ఆ రోజు ఆ తల్లి కూతురు ఇద్దరు కూడా గౌరవ మంత్రివర్యుల దగ్గరికి వచ్చి బాధపడి ఏడిస్తే ఆ రోజు మంత్రివర్యులు ఒక మాట చెప్పడం అధ్యక్ష మన గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత గంజాయి మీద దృష్టి పెట్టాలి అంటే ఆ రోజు నుంచే ఒక కార్యాచరణ రూపొందించుకొని యువగలం పాదయాత్రలో ఏదైతే ప్రజా సమస్యల మీద గుర్తించడానికి వెళ్ళిన నేపథ్యంలో అదే రకంగా ఈ రోజు మనం మనం అధికారులకు వచ్చిన వెంటనే గాంజాయి మీద ఉక్కుపాదం మోపాలి అన్న ఒక థియరిటికల్ గా మనందరం అందరం కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష దీనిలో భాగంగానే చూస్తే నిజంగా సభ్యులు ఉన్నట్టుగా ఈ రోజు గాంజాయ్ అనేది ఎలా అయిపోయిందంటే ఎక్కడో ఏజెన్సీ ఏరియాలో పండే గాంజా కాస్త ఈ రోజు స్కూల్ బ్యాగ్స్ లోకి వచ్చే పరిస్థితి వచ్చింది అధ్యక్ష స్కూల్లో పిల్లలు కూడా గాంజాయి తీసుకునే పరిస్థితులకు వచ్చేసారు అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇందాక సభ్యులు మన శ్రీనివాస్ వాస్టర్ గారు మాట్లాడినప్పుడు కనీసం గాంజా మీద కానీ బ్లేడ్ బ్యాచ్ గాంజా బ్యాచ్ గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఒక రివ్యూ తీసుకోకపోవడం ఒక ఇన్ఫర్మేషన్ కనీసం తెప్పించుకోకపోవడం అధ్యక్ష దీని పర్యవేసం ఏదంటే ఐదు సంవత్సరాలు దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకొని చేసుకొని ఈ రోజు తోరకు రావడం జరిగింది అధ్యక్ష దీని నేపథ్యంలో ఈ రోజు ఈ గాంజాన్ని ఇమీడియట్ గా మనం అరగట్టాలి అనుకునేటప్పుడు చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష సిస్టమ్ ని కూడా మనం మళ్ళా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష ఇంతకు ముందు గాంజాకి సంబంధించి పైనుంచి ఏజెన్సీ నుంచి కిందకు వచ్చే సిచువేషన్ లో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని నేను వైజాగ్ సిపి గారిని ఒకసారి నేను హోమ్ వెంటనే మాట్లాడితే కేవలం రెండంటే రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి చెక్ పోస్టులు ఉన్నాయి దాని దగ్గర రెండు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష అంటే చెక్ పోస్ట్లు కూడా పెట్టుకోలేని పరిస్థితులు అయిపోయింది ఈ రోజు మళ్ళా తిరిగి గాంజా నిర్మూలనకి పర్టికులర్ గా ఎక్కడెక్కడైతే ఏ ఏరియాస్ నుంచి అయితే మనకి ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ఆ ట్రాన్స్పోర్ట్ అన్ని ఏరియాలని కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకున్నాం చెక్ పోస్టుల దగ్గర సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ఏ గాంజా తీసుకునే వ్యక్తి కూడా ఎక్కడ కూడా తప్పించుకోకూడదనే ఉద్దేశంతోనే సర్వేలెన్స్ కింద సీసీ కెమెరాలు ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నాం అధ్యక్ష దీని నేపథ్యంలోనే మనం అర్థం చేసుకుంటే అధ్యక్ష ఈ ఐదు నెలల కాలంలో మనం వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన ఐదు నెలల కాలంలోనే సుమారుగా పాతిక వేల కేసీల గాంజాన్ని ఈ రోజు పట్టుకొని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకుని స్వాధీనం చేసుకునే పరిస్థితి కనిపించిన అధ్యక్ష దగ్గర దగ్గర తొమ్మిది వందల పదహారు మందిని కూడా ఈ రోజు మనం జూన్ నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే తొమ్మిది వందల పదహారు మంది మీద ఆల్రెడీ కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా వెళ్ళారు అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు కూడా జైలు కి సంబంధించిన విషయం కూడా చెప్తున్నారు అధ్యక్ష ఇంతకు ముందు ఏం జరిగింది అన్న దాని గురించి ఈ రోజు నేను చెప్పకర్లేదు మీరు చెప్పకర్లేదు ప్రపంచం అంతా కూడా తెలుసు కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత మా నిఘా యంత్రాలు ఎంత క్లియర్ గా పనిచేస్తున్నాయంటే ఎప్పుడు నుంచి జరుగుతుందో అర్థం అర్థం కాదు రాజమండ్రిలోని ఒక ఫార్మసిస్ట్ ఒక జైల్లో ఉన్న వ్యక్తికి గాంజా తీసుకెళ్లే పరిస్థితి నిన్న మొన్న కనిపిస్తే ఇమీడియట్ గా దాన్ని నిఘా యంత్రాలన్నీ కూడా పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేసి జైలు పంపించిన పరిస్థితి మీరు అన్నట్టుగానే ఎక్కువ ఏజెన్సీ ఏరియాలోని చిన్న తెల్లలు దీనికి ఎడిక్ట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష ఎడిక్ట్ అవ్వడమే కాదు అధ్యక్ష వాళ్ళున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని బేస్ చేసుకుని వాళ్ళు పావులు కింద వాడుకునే పరిస్థితి ఉంది కాబట్టి గాంజా బ్యాచ్ లోని గాంజాలు సరఫరా చేసేవారు కానీ గాంజా తీసుకునే వాళ్ళకు కూడా అధ్యక్ష ఈ రోజు ఏదో తీసుకొచ్చాము జైల్లో పెట్టేసాము వాళ్ళకి రిమాండ్ తీసేసాము తర్వాత బెయిల్ బయటకు వచ్చి వాళ్ళు అలా చేసే కన్నా వీళ్ళు చేసిన వెంటనే వీళ్ళ మీద పీడిఎఫ్ పెట్టడమే కాదు అధ్యక్ష వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడానికి దీని అయితే ఏమీ రాస్తేమి లేకపోతే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు కానీ వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ కార్డ్స్ కానీ అలాంటివి కూడా సీజ్ చేసే పరిస్థితి కూడా అర్పించాలి అని గౌరవం ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష దాని మీద కూడా ముందుకెళ్తున్నాం ఇంకా మీరు కడపలో ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది కాబట్టి ఒకసారి మేము కూడా మాట్లాడతాం అధ్యక్ష అదే విధంగా ఎడిక్టెడ్ డి సెంటర్స్ కూడా మాక్సిమం ఎక్కువ ఎక్కువ పెడుతున్నాం అధ్యక్ష ఎక్కువ మంది డాక్టర్స్ అని కూడా ఈవెన్ సెంట్రల్ జైల్లోని కూడా డిఎడిక్షన్ సెంటర్ పెట్టడానికి ఒక ప్రపోజల్ ఉంది అధ్యక్ష ఎందుకంటే గౌరవ సభ్యులు అందరూ కూడా చెప్పినట్టుగా ఎక్కడా కూడా గాంజాయికి ఎటువంటి విచ్చల విడుతాన లేకుండా చాలా సీరియస్ గా తీసుకున్నారు అధ్యక్ష ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను అధ్యక్ష ఎందుకు చెప్పానంటే ఈ రోజు మేము చేయగలము అని మనం గవర్నమెంట్ చేయగలము గాంజాయిని అరికట్టగలము అని చెప్పడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే గాంజాయి మీరు వచ్చింది ఇమీడియట్ గా దానికి సెపరేట్ వింగ్ ఏర్పాటు చేస్తాం అధ్యక్ష దగ్గర దగ్గర నాలుగు వందల అరవై తొమ్మిది మందిని స్టాఫ్ ఎలొకేట్ చేశాం అధ్యక్ష అదే విధంగా సుమారుగా దానికి స్పెషల్ గా ఫోర్స్ ఏర్పాటు చేసుకున్నాం వాళ్ళకి స్పెషల్ గా బడ్జెట్ ఏర్పాటు చేశాం ఎక్కడా కూడా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కాకుండా వాళ్ళు సెపరేట్ గా వాళ్ళకు ఒక అధికారాలు ఇచ్చి సర్వాధికారాలు ఇచ్చి ఈ రోజు గాంజా నరికట్టే పరిస్థితిలో మనం తీసుకొచ్చాం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ పులివెందుల ఎమ్మెల్యే ఈ రోజు అప్పటి వరకు ఎక్కడ కూడా ఒక రివ్యూ చేయకపోతే నాకు తెలిసి ఐదు నెలల కాలంలో దగ్గర దగ్గర ఏడు సార్లు గంజాయి విషయంలో రివ్యూ చేసిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మన దక్కింది అధ్యక్ష కాబట్టి ఇంత బ్లేడ్ బ్లేడ్ బ్యాచ్ బ్యాచ్ కూడా ఎక్కువగా రాజమండ్రి విజయవాడలోనే ఎక్కువగా ఉంటుంది అధ్యక్ష దాన్ని కూడా అరికట్టడానికి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంత సన్నద్ధం పోలీసులు కృషి చేస్తే వాళ్ళు పట్టుకోవడం పెద్ద కష్టం కాల టీ విషయంలో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన తాలూకా అంటే ఆయన నాయకత్వం లీడర్షిప్ లో ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చాలా పర్ఫెక్ట్ గా వర్క్ చేసుకున్నారు నేను సభాముఖంగా ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ లో మార్పు వచ్చింది ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ కి ఈ రోజు వాళ్ళ బాధ్యత ఏంటి వాళ్ళ కర్తవ్యం ఏంటి అన్నది ఈ ఐదు నెలల్లో తెలిసింది అధ్యక్ష ఐదు సంవత్సరాలు మర్చిపోయి ఉండొచ్చు కానీ ఐదు నెలల్లో గుర్తు వచ్చింది చేస్తున్నారు అధ్యక్ష మీ అందరూ కూడా సాధించాలి